ఇటువంటి సభ పెట్టుకుంటామనేది వాస్తవంగా మనం ఎవరు కూడా ఇచ్చిన ఉన్నాం నేను కూడా ఇచ్చలేదు ఇన్ఫాక్ట్ చెప్పాలంటే కానీ పరిస్థితులు ఆ పరిస్థితులను మనకు అనుకూలంగా మార్చుకుంటూ మనం ఒక మంచి వ్యక్తిని క్యాండిడేట్ గా తెచ్చుకోవడం జరిగింది అందులో భాగంగా ఒక్కసారి అందరితో కలిసి ఆ విషయాన్ని మీకందరికీ అందరికీ తెలియజేస్తూ రేపు ఏ రకంగా మనం పనిచేయాలి మన భవిష్యత్తు కార్యాచరణలో ఏ రకంగా ఉండాలి అనే విషయంగా అందరితో మాట్లాడదామని చెప్పి అందరినీ రమ్మండం జరిగింది ధర్మవరానికి మొట్టమొదటిసారి వచ్చినప్పటి నుంచి వాస్తవంగా చెప్పాలంటే అంతకుముందు రాప్తాడులో దగ్గర దగ్గర ఏళ్ళ ఎనిమిది నెలలు మేము కూడా పార్టీకి పనిచేయడం జరిగింది మరి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్కరిగా మీరందరూ ముందుకొచ్చి వాస్తవంగా ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో భయాందోళన నా మనసులో ఉండేదన్నమాట ఏంటంటే అంతవరకు నేను కూడా ఒక తల్లి చాటు పెట్టిన మా అమ్మ ఉంటాడా వెనకాల మేము ఏదైనా రాజకీయం చేసినా తప్పు చేసినా ఉప్పు చేసినా సర్దుకొని సర్దు పెట్టుకొని ముందు తీసుకపోతాండి మేము అరే ఇడ్స్ పెట్టి వచ్చేసినాను ఎవరూ లేరు ఎట్ట నా పరిస్థితి అని చెప్పని ఫస్ట్లో చాలా భయంగా ఉండేది నాలో అంతా భయంగా ఉంటూ ఎట్లా అడిగేయాల అడిగేయాలంటే మంచి అడుగు తప్పు తప్పు అడుగు ఏమన్న వేస్తామా నుంచి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందో ఇవన్నీ కూడా కనీసం నా పక్కన నిలబడుకొని నాకు చెప్పేవాళ్ళు లేకపోయారే అనే ఒక భయము బాధ అనేది నాలో ఉండేది కానీ వస్తూ వస్తూ ఒక్కొక్కటి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అలవాటు మాట్లాడేది మొదలు పెట్టినాక వాస్తవంగా చెప్పాలంటే ఏ బిట్టకైనా పిల్లలు పుట్టిన తర్వాత అది మీకు కావచ్చు నాకు కావచ్చు అందరికి ఇక్కడ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికి కావచ్చు మొట్టమొదటి గురువు అంటే తల్లి అవుతుంది తర్వాత తండ్రి అవుతాడు తర్వాత స్కూల్కి పోతే మన టీచర్లు ఇది ఉంటాడు తర్వాత జీవితం నేర్పిస్తుంది పాఠాలు కానీ నాకు మాత్రం ఈరోజు గర్వంగా నేను ఎక్కడైనా చెప్పుకోగలిగింది ఈ ధర్మవరం ధర్మవరం ప్రజల పాఠాలు నేర్పించి ఒక నాయకుడిగా ఒక మనిషిగా ఏ రకంగా ముందుకెళ్ళాలి అనేది ఖచ్చితంగా మీలో ప్రతి ఒక్కరి దగ్గర నుంచి నేను నేర్చుకోవడం జరిగింది దాంట్లో నా తల్లి తండ్రి స్థానంలో నాకు గురువు స్థానంలో మీరందరూ నిలబడ్డారు నన్ను కొడుకుగా తమ్ముడిగా అన్నగా మనవడిగా రకరకాలు నన్ను ఒక మావాడు మా ఇంట్లో వ్యక్తి అన్నట్టుగా మీరందరూ భావించి నన్ను ముందుకు నడుచుకుంటూ పోవడానికి ప్రతి అడుగులో కూడా మీరందరూ నాకు సహకరిస్తూ సరైన పద్ధతుల్లో ముందుకు పోయే ఒక మంచి దీన్ని మీరంతా కూడా కలిగించడం జరిగింది వాస్తవంగా అంటే చాలా ఆవేశంగా ఉంటాయండి దాన్ని కూడా సెనా దగ్గించేస్తాం మీరు అవన్నీ కూడా ఒక మంచి నాయకుడిగా తయారయ్యే ఒక అవకాశాన్ని వాస్తవంగా ధర్మరం నాకు ఇచ్చింది మీరందరూ నాకు ఇచ్చారు నన్ను ముందుకు నడిపించారు ఖచ్చితంగా రుణం నేను తీర్చుకోలేనని చెప్పి కూడా మీకు అందరికీ చేసినట్టు ఇన్ని రోజులు చాలా మంది మీరు ఇబ్బందులు పడ్డారు నేను ఇబ్బందులు పడ్డాం ప్రతి ఒక్కరు మాటలు పడ్డాం అవమానాలు పడ్డాం ఇబ్బందులు పడ్డాం అన్ని రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఈరోజు ఎక్కడో మూలన పడిపోయిన తెలుగుదేశం జెండాని తిరిగి ధర్మం నడిపట్లో మనం బాధ కలిగాం ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సైకిల్ గుర్తుతో ముందుకు పోతే పక్కా గెలుపు మన వెంటే వస్తుందనే మాట వచ్చేలాగా మీ అందరి సహకారంతో మనమంతా కలిసి ఆ మాటను నిజం చేసుకునే పరిస్థితి వరకు మనం తీసుకొని వచ్చాం కానీ కొన్ని కారణాలు ఎందుకంటే కొన్ని పెద్ద కారణాలు అనివార్య కారణాల వలన కొన్ని కొన్ని ఒడిదుడుకులు గత ఇరవై రోజులు కలిసి జరిగిన ఐదేళ్ళ కంటే ఐదేళ్ళలో జరిగిన ఇరవై ముప్పై రోజులు గత ఇరవై ముప్పై రోజులు చాలా టెన్షన్ తో కొడుకున్నారు కలిసి గవర్నమెంట్ అంత టెన్షన్ ఫీల్ అయిన చూద్దాం అదే పరిస్థితిలోనే ఉన్నాం అంతేనా అందరు ఆల్మోస్ట్ అదే పరిస్థితిలో ఉన్నాం చూద్దాంలే ఏమైతుంది ఇకపోతే ఇబ్బంది పని ఏమంటారు బాగా కూడా మళ్ళీ పద్దెల్లిసి బయటకు వచ్చినాం అనమాట కానీ ముప్పై రోజులు కొంచెం మనకు అలజడి అనేది మనలో సృష్టించుకుంటూ తిరిగి ఈరోజు ఒక రకమైన గెలుపుతో ఆనందానికి వచ్చిన ఆ విషయాన్ని అయితే ఒకసారి నేను గుర్తు చేస్తాను దీని గురించి మనం పబ్లిక్గా మనం మాట్లాడుకునేది కాదు కానీ మనకు ఒక మంచి వ్యక్తి నాయకుడుగా అందులో ఒక బీసీ ఒక బీసీని నాయకుడిగా మనం తెచ్చుకుంటున్నాం ఇక్కడికి ఒక బీసీ ఆ వ్యక్తికి అభ్యర్థిత్వాన్ని మనమంతా బలపరచాల్సిన అవసరం అనేది ఈరోజు ధర్మవరంలో ఈరోజు వచ్చింది బీసీ సోదరులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి ఈరోజు మనకు అవకాశం వచ్చింది మనకు అవకాశం వచ్చి మన బిడ్డని మనం నిలబెట్టుకొని గెలిపించుకునే అవకాశం వచ్చింది దాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి చేసుకోలేకపోయినా అంటే నేను చేసిన త్యాగానికి అర్థం పర్థం లేకుండా పోతున్నా విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ఈ రోజు చాలా మంది మనం మాట్లాడుతూ ఉంటాం స్టేజ్ల మీద ధర్మవనం కోసం ప్రాణాలు అర్పిస్తాం త్యాగాలు చేస్తామని ఒక చిన్న త్యాగం నేనే కాదు అందరు కలిసి చేసినాం గుర్తును పోగొట్టుకున్నా కానీ ఒక బీసీని తెచ్చుకోగలిగిన ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకున్నాం గుర్తును పోగొట్టుకున్నా ఒక పీసీని తెచ్చిపెట్టుకున్నాం మన సమస్యలను అర్థం చేసుకునే తెచ్చిపెట్టుకున్నాం మనం పడిన బాధలు పడబోతున్న బాధలు కూడా చూడగలిగిన ఫేస్ చేసిన వ్యక్తినే మనం తెచ్చిపెట్టుకున్నాం కాబట్టి దయచేసి మనం అందరూ కూడా ఆయన్ని గెలిపించుకునే ప్రయత్నంలో మనం ముందుకెళ్లాల్సిందిగా మీరు ప్రతి ఒక్కరిని పేరు పేరున నేను అర్థిస్తున్నాను అంతా కలిసి కట్టుగా ఏ రకంగా అయితే ఈరోజు మనం పోరాటం చేసినామో అదే రకంగా పోరాటం చేసి ఆయన వ్యక్తిగతంగా మనము ఆ వ్యక్తిని చూసి మనం ఓట్లేసి వేయించి గెలిపించే ప్రయత్నం మనం అంతా చేయాలని కూడా మీకు అందరికీ దయచేసి మరీ మరీ నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఈ మాట పదే పదే ఎందుకు అంటే ఈరోజు చెప్తున్నా కదా ఒక త్యాగంతో ఒక ని తెచ్చుకున్నాం మనం ఆ త్యాగం అనేది వృధా పోకూడదు ఈరోజు ఒకటే ఒక విషయం ఆలోచన చేసిన నేను కూడా ఎట్లా ఏం చేద్దాం ఈ రాజకీయం పరిస్థితిని బట్టి రకంగా రకంగా వస్తానంటే ఎండాబరం పోయినాం మా నాయన ఘాట్తో టెండా కొట్టుకొని మా నాయన ఒకటే ఒకటి అడిగిన ని నమ్మి చాలా మంది బయటకు వచ్చినారు నా మాట విని చాలా మంది బయటకు వచ్చినారు వచ్చి ఈరోజు జెండా పట్టుకుని ధర్మవరంలో తెలుగుదేశం పార్టీ నిలబెట్టుకున్నారు వాళ్ళు వాళ్ళకున్న అవి వాళ్ళు ఉన్న అభిమానాన్ని కూడా వెళ్ళి కూర్చొని మాట్లాడంగా అభిమానాన్ని బయటకు చూపిస్తూ వాళ్ళు బయటికి రాగలిగినారు వీళ్ళందరినీ కాపాడుకునే శక్తి నాకు నాకు అంతకుమించి నాకు ఏం అని చెప్పి మొదలు పెట్టినాము దేవుడిదే వల్ల ఆయన ఆశీస్సులతో దాన్ని ఏదో సాధించుకోగలిగినాము సాధించుకుని ముందుకు రాగలుగుతున్నాం ఈ రోజు నాకు పదవులో ఎమ్మెల్యేనో ఇంకోటి నాకు నాకు అక్షరాలు ఉండవంటే రిటాలా అనే పేరు మూడు అక్షరాలు మూడక్షలు ఉన్న అక్షరాలు ఎమ్మెల్యే అక్షరాల కంటే కూడా ఎందుకంటే ఈరోజు మీకు చాలా మందికి చెప్పిన ఎన్నో సార్లు చెప్పింటా నేను పరిటాల అనేది నా ఇంటి పేరు నుంచి ఒక వర్గానికి పేరుగా మారిపోయింది అనేది ఈరోజు ఆ వర్గంలో భాగంగా మీరు అందరూ ముందుకు వచ్చినారు ముందుకు వచ్చి మీరందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తూ నన్ను కూడా ముందుకు నడిపించినారు అన్నిటికీ కూడా మీకు అందరికీ ధన్యవాదాలు మరి దాంతో పాటు ఈరోజు మనకు మైనార్టీ సోదరులు సోదరి వాళ్ళందరూ కూడా మన వాళ్ళంతా ఉన్నారు ధన్మరంలో కూడా ఎప్పుడు నుంచినో తెలుగుదేశం అంటే కుండెలు చితే తెలుగుదేశం రంగు కనపడే పరిస్థితి మైనార్టీల్లో నాకు తెలిసి రాష్ట్రంలో ఎక్కడ ఉంటుందో ఉండదు నాకు తెలియదు కానీ ధర్మానంలో ఖచ్చితంగా ఉంది ఎక్కడ ఎవరిని కదిలిచ్చినా మైనార్టీలు ఎక్కడ ఎక్కువ ఉంటారు అంటే తెలుగుదేశం ఎక్కువ ఉంటారని చెప్పే పరిస్థితి మనకు ధర్మానంలోనే ఎక్కువగా ఉంది కానీ మనకు జరిగిన బయట జరిగిన అనేక సంఘటనలు ఇవన్నీ ఆధారంగా మనం కూడా అరే అదేదో వచ్చేస్తే మనం ఏమైనా ఇబ్బంది పడిపోతామేమో ఏమైనా ఉంటుందేమో అనుకుంటున్నారు దయచేసి మీరు ఆ రకంగా ఇదిగా అవుతారు రేపు నిజంగా మీకు సమస్య అయ్యే పరిస్థితే ఉంటే మీకంటే ముందు మీ ముందు నిలబడేవాడు శ్రీరామ్ అయితే ఆ రోజు అయితే మిమ్మల్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తూ మీకు పెద్దపీట వేస్తే ముందుకు వచ్చారో అదే రకంగానే ఆయన వాసుడుగా నేను కూడా దాన్ని పునిగిచ్చుకొని ఖచ్చితంగా మైనార్టీ సోదర సౌరీ కూడా ధర్మవరంలో కాపాడుకుంటాను అనే విషయాన్ని కూడా మీకందరికీ మరొకసారి తెలియదు దయచేసి ప్రతి ఒక్కరి దగ్గర వరకు వెళ్ళండి చెప్పండి మన వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పుకొని మనం ఇది చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఈరోజు గుర్తు మాడతాను గుర్తు మాడతాను ఈరోజు గుర్తును పక్కన పెట్టండి ఈరోజు ఎలక్షన్ కోసం ఓటు వేయడం కోసం మాత్రమే గుర్తు అనే విషయాన్ని గుర్తు పెట్టుకోండి ఆ గుర్తును వేసి మనల్ని నమ్మి ఈరోజు వచ్చిన వ్యక్తిని మనం గెలిపించుకోవాలి ఈరోజు ఏ కాన్స్టిట్యు కన్నా పోవచ్చు ఏ కాన్స్టిట్యున్సీ కన్నా పోవచ్చు కానీ మనల్ని నమ్మి మన వరకు అంత పెద్ద నాయకుడు వచ్చినాడంటే ఒకే ఒక దీని మీద ఒక మాట మీద ఆయన ఒకటే ఒకటి నమ్మినాడు నేను ఏం నా పరిస్థితి మా దగ్గరకు రావడానికి మీరేం భయపడవద్దని రాండి అంటే ఖచ్చితంగా వస్తాంపా ధర్మారం గిట్టోళ్ళు మాట చెప్తే మాట తప్పుకోకుండా నిలబడే వాళ్ళు గట్టిగా పోరాటం చేసేవాళ్ళు చాలా చెప్తున్నారు ఖచ్చితంగా అటువంటి ధర్మవరాన్ని మిమ్మల్ని మేము నమ్మాల్సిన అవసరం ఉంది మేమైతే ఖచ్చితంగా మిమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పడకోకుండా మేము నిలబెడతామంటే నేను అడిగిన కోరిక ఒకటి ఐదేళ్ళు వాళ్ళ కష్టాలు చూసిన వాళ్ళ కష్టాలు తీర్చే రేపు పొద్దున ఖచ్చితంగా వాళ్ళ కష్టాలన్నీ తీర్చాల్సిన అవసరం ఉండి వాళ్ళ బాధలన్నీ మేము విన్నాము మా నాయకులు మేము కానీ గ్రామ వార్డుల్లో గాని గ్రామాల్లో బాధలు విన్నాము ఆ బాధలు తీర్చే బలము పవర్ అనేది మా చేతుల్లో ఉండాలా తెలుగుదేశం కేడర్కి అని చెప్పి అడగడం జరిగింది ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తానని చెప్పి కూడా ఆ పక్క నుంచి కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది నిలబెట్టుకుందాం నిలబెట్టుకుందాం ముందుకు పోదాం మామూలుగా అయితే పని పనిచేయడం అనేది మనకు ఒక రకమైన కష్టం ఉంటే ఈరోజు గుర్తు కొత్త వ్యక్తి కొత్త గుర్తుతో మనం బయటికి పోయినప్పుడు కూడా పని మరింత ఎక్కువగా మనం పని చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఈరోజు తెలుగుదేశం సైకిల్ గుర్తుని పెద్దగా మనం చూపించాల్సిన అవసరం లేదు అక్కడ అందరికీ తెలుసు ఏం తెలుగుదేశం ఎవరు అపక్యాన్ పలానా అంటే సైకిల్ గుర్తాయి కదా అని చెప్పి మనకి అప్పు చెప్తారు రిటర్న్ లో కానీ ఇది కొత్త గుర్తు కొత్త పార్టీ మన ప్రాంతంలోకి ఈ మధ్యలో అసలు మనం చూడని పార్టీ కొత్త వ్యక్తి కాబట్టి దాని గురించి పూర్తిగా గ్రామాల్లో మనం తీసుకొని పోవాల దాంట్లో ముఖ్యంగా మన పీసీ సోదరుడు వచ్చాడనే విషయాన్ని కూడా గ్రామాల్లో ప్రతి ఒక్కరికి ఇంటింటి దగ్గర కూర్చొని చెప్పాల్సిన అవసరం ఉంది పాటు గుర్తుని మరొకసారి చూపించాల్సిన అవసరం అయితే మన మీద ఉంటుంది సో ఆ బాధ్యత దయచేసి ప్రతి ఒక్కరు కొంచెం సీరియస్ గా తీసుకోవాలా ఇది జరగనున్న మనకున్న అంతా ఒక ముప్పై రోజులు నలభై రోజుల సమయం ఉంది కానీ గట్టిగా మనం పనిచేసే ముప్పై రోజుల సమయం మనం అనుకోవాలి ముప్పై రోజుల సమయాన్ని కూడా మనం ఎటువంటి సమయాన్ని ఏ నిమిషాన్ని వేస్ట్ చేయకోకుండా మనం ముందుకెళ్ళి పని చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది ప్రతి ఒక్కరికి గుర్తు చూపించాలా తెలియాలా దీంట్లో కూడా గత నాలుగైదు రోజుల నుంచి చాలా రూమర్లు వినపడతాయి ఏమని అంటే నలభై వేల మెజార్టీతో గెలుస్తారంట యాభై వేలు మెజార్టీ మెజార్టీ ఇట్లా చాలా మంది చెప్తా ఉన్నారు బయట కూడా చాలా మంది టీకే పిల్తావా డిస్కషన్ పాయింట్లు పెట్టి వైఎస్ఆర్ లో చాలా మంది మాట్లాడుతున్నారు అట్లా మాట్లాడినప్పుడు ఒకటే చెప్పండి మీరు పెద్దగా వాదించి చెప్పాను అరే మీరు సత్యకుమార్ తను పక్కన శ్రీరామ్ కూడా ఉంటాడు కూడా చూడండి ఉన్నాడు మాతో పాటే ఉంటాడు మా సమస్యలు తీర్చడానికి ఉంటాడు ఎమ్మెల్యే అయితే చూడో ఎమ్మెల్యే పక్కలోనే ఉంటాడు చూసుకోండి మీరు ఆయన ఏం తట్టుకుంటారు ఈయనకి తట్టుకోవాల్సిందే పదం ఐదు ఏళ్ళు మీరు చాలా సార్లు చెప్పినా ఇంకా భరించాల్సింది చాలా ఉంది అని చెప్పాను అసలు భరించాలి మీరు ఇంకా ఐదేళ్ళు భరించినారు ఇంకో ఐదేళ్ళు పదేళ్ళు కూడా నన్ను భరించాల్సిందే మీరు మీరు ఎట్లా భరిస్తారో ఆటోమేటిక్ వైఎస్ఆర్ఆర్ కూడా అట్లా భరించాల్సిందేనండి ఈ రోజు చాలా చోట్ల ఇప్పుడు పైకులు పాల్గొట్టారు డైవర్పల్ దగ్గర మరి అదే రకంగా పాలు పోసి ఏదో ప్రమాణాలు చేపించాలని చెప్పి ప్రయత్నం చేసుకుంటా ఈ రకంగా ప్రెషర్ చేసుకుంటా భయపెట్టుకుంటా ఇంకే అనే ఒక కొత్త రాజకీయం ఎత్తే పరిస్థితి ఎత్తుడు పరిస్థితి అనేది ఈ రోజు కనపడతాను కాబట్టి దయచేసి మీరు అందరూ ఒకటే గుర్తు పెట్టుకోండి మన వాళ్ళందరికీ ధైర్యం చెప్పండి మన జెండా మన చేతిలోనే ఉంటుంది మన కండవ మన మెల్లలోనే ఉంటుంది ఇది ఎక్కడికి పోదు పెట్టదు ఆ జెండా ధర్మవరం ఊరూరు సొందు సొందు ధరి చుట్లు వేస్తుంది ఎవరికి తెలుగుదేశం క్యాండిడేట్ కి ఎవరికి సమస్య ఉన్నా తలకాయ మీద ఆపుగా నిలబడుతుంది ఈ జెండా అనే విషయాన్ని ప్రతి ఒక్కరికి అర్థమైనట్టుగా చెప్పండి శ్రీరామ్ ఎక్కడికి పోడు ధర్మవరంలో ఉంటాడు ధర్మవరంలో ఇన్ని రోజులు చూసిన సమస్యలు బాధలు ఏవైతే ఉన్నాయో ఆ బాధల సమస్యలన్నీ కూడా శ్రీరామ్ ద్వారానే మేము తీర్చుకోబోతున్నాం అనే విషయాన్ని కూడా వాళ్ళందరికీ చెప్పాలని చెప్పి నేను తెలియజేస్తున్నాం దయచేసి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా దీని ఒక ఛాలెంజ్ గా మనం తీసుకుందాం రోజు ధర్మవరం అనేది ఇందాక హోరే చెప్తాను ధర్మవరం అనేది మనం ఈ సుట్టు ఉండాలండి మేము ఈ సుట్టు కాదు కల్లీ సొందుల్లో మాట్లాడుకోవాలి ధర్మవరం గురించి ఢిల్లీ ఢిల్లీ సొందుల్లో ధర్మవరం గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఈ రోజు మనకు ఏర్పడింది దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు మనకు వచ్చింది కాబట్టి దీన్ని ఒక్కదాన్ని బాగా గుర్తుపెట్టుకోనండి ఈ రోజు ఇక్కడ కాదు మన పేరు అనేది అయ్యో శ్రీరాము పిల్లోడు ఎట్ల ఎమ్మెల్యే ఈసారి ఇప్పుడు అవకాశం లేకపోతే ఏమైపోతాడు శ్రీరామ్ అనుకోదండి గెలిపితే ఢిల్లీలో మాట్లాడతాడు శ్రీరాము గురించో ధర్మవరంలో తెలుగుదేశం క్యాండర్ గురించో ఇక్కడ కాదు మొత్తం పైన ఢిల్లీలో మాట్లాడుకుంటారు ఈ రోజు నన్ను ముందుకు మీరంతా నా అభ్యర్థిత్వాన్ని సపోర్ట్ చేస్తూ నన్ను ఎంత ముందుకు తీసుకొని వచ్చే ఒక నాయకుడుగా నాకంటే నాకు నేను నేను ఇంత చేసుకోగలుగుతాను అందరు ఇంతమంది నాకు రాగలుగుతారా లేదా అనే నేనే ఆశ్చర్యపోయేంత ఇదిగా మీరు ఆ ప్రేమను నా మీద చూపించినారు ఖచ్చితంగా ఆ ప్రేమను మరొక్కసారి చూపించాలి కానీ సమస్య ఏంటంటే ఒక చిన్న వేరే గుర్తు మీద చూపించాల్సిన సంవత్సరం కాబట్టి మీరు వేరే ఇదనికోవద్దాండి పక్క గుర్తుకు అంటే శ్రీరామ్ ఎమ్మెల్యే గారు పక్కకు పోతాడా ఏం కాదు ఈ ఎలక్షన్ కోసం మాత్రమే మనం ఆ గుర్తు చూపించాల్సిన అవసరం ఉంటుంది ఇప్పుడు ఉన్నవాళ్ళు నా తెలిసి మొట్టమొదటిసారి పక్కన గుర్తు ఓటేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు పక్క ఎవరైనా వేసిన వాళ్ళు ఉన్నారా తెలుగుదేశం కాకుండా తెలుగుదేశం ఫస్ట్ టైం ఓటు ఎంత వాళ్ళు ఎంత ఇంతవరకు తెలుగుదేశం తప్ప మీరే దానికి ఓటు అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏం ఎత్తు మళ్ళీ తెలుగుదేశం కాకోకుండా ఓట్లేదు ఎంతమంది నా చేతులు ఎత్తండి కాకోకుండా సూరేఖం కాకోకుండా ఇప్పుడు చాలా మంది మొట్టమొదటిసారి కొత్త పార్టీకి మనం ఓటేయాల్సిన పరిస్థితి అనేది ఏర్పడుతుంది అని దయచేసి దాన్ని మంచిగా పెట్టుకోవద్దండి ఈ ఒక్కసారికి ఈ ఒక్కసారికి మనం అడ్జస్ట్ కావాల్సిన అవసరం అనేది ఉంటుంది ఈ ఒక్కసారికి ఖచ్చితంగా ఆ మనం చేస్తున్న త్యాగం అంటే ఓటు పక్క ఇయడం కూడా త్యాగమే ఆ త్యాగం చేసి మనం తిరగడం కూడా త్యాగమే ఇన్ని రోజులు గత మూడేళ్ళ నుంచి మనం పడిన ఇబ్బందులు మనం చేసిన చేసుకున్న పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులన్నీ కూడా ఇంత జరిగిన కష్టాన్ని కూడా వృధా పోగోకుండా మనం తిరిగి మనకే ఉపయోగపెట్టుకోవాల్సిన అవసరం అయితే మనకు ఉంది ఎందుకంటే ఐదేళ్ళ సమయం చిన్న సమయం కాదు ఇంత సమయాన్ని దాంతో పాటు ఎంతో పనిని మీరంతా కూడా వెచ్చిచ్చినారు చాలా పనులను పక్కన పెట్టేసినారు ఎన్నో త్యాగాలు చేస్తున్నారు పనులను పక్కన పెట్టి కూడా చిన్న చిన్న ఆనందాలు కూడా మీరు కోల్పోయిన పరిస్థితి కూడా చాలా దాహాద్ దగ్గరలో ఉంది అవన్నింటినీ పక్కన పెట్టి మనం పనిచేసినప్పుడు ఆ కష్టం కూడా మనకు మరి తిరిగి ఉపయోగపడాలి మనకు మనకు కానీ మన ఊరికి కానీ ఉపయోగపడాలి ఉపయోగపడే అవకాశంలో భాగంగానే ఆ కొత్త గుర్తుకు ఓటేయాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి దయచేసి దీని అన్నదా భావించద్దండి లేకుంటే వేరే రకంగా ఏం మనం ఆ గుర్తుకు ఓటు అయితే మనం ఏమైనా గండవాలు వేసుకుని తిరగల జెండాలు వేసుకొని ఆ పార్టీ అంత ఏం కాదు పొత్తులో భాగంగా పరిస్థితిని బట్టి ఓటేస్తున్నాం కానీ మనం ఈరోజు మన మన కళ్ళ ముందు కనపడేది మన ధర్మవరము మన ధర్మవరం అభివృద్ధి ఇది ఒక్కటే గుర్తు పెట్టుకోండి దానికోసమే మనం పక్కకు ఓటేస్తాం తప్ప వేరే రకంగా ఏం కాదు కాబట్టి ఆ గుర్తుని బలంగా గ్రామాల్లోకి తీసుకెళ్ళాలి ఒకటి రెండు సార్లు చెప్పాలి వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు కూర్చొని ఎందుకు ఏ పరిస్థితుల్లో మన పక్కకు వేరే గుర్తుకు వటేయాల్సి వస్తుంది విషయాన్ని కూడా వాళ్ళందరికీ తెలిసి అర్థమయ్యేటట్టుగా వాళ్ళందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను కాబట్టి ఈరోజు పరిస్థితి వచ్చింది కానీ నెక్స్ట్ వచ్చే ఐదేళ్ళలో ఎక్కడ పోడు శ్రీరామ ఇక్కడే ఉంటాడు మీ అందరి సమస్యలు తీరుస్తాడు ఒక ఎమ్మెల్యే గానీ చలామణి అవుతాడనే విషయాన్ని దయచేసి దయచేసి అందరికీ కూడా మీరు చెప్పి మంచి మెజార్టీతో మనం గెలిపించే పరిస్థితి మనం తీసుకురావాలని తెలియజేస్తూ నాలుగో తారీఖున ఆయన కూడా క్యాండిడేట్ వస్తున్నారు ఆయనకు కూడా స్వాగతం పలికి మన మద్దతు ధర్మవరం మద్దతు మేము మీతో పాటు నిలబడ్డాం మేము నిలబడుకున్నాం గత ఎన్ని మేము చేసిన పోరాటం కనీసం నీకు ఉపయోగపడతాననే విషయంగా ఆయన చూపించాలని మీకు అందరికీ ఆ మద్దతు తెలియజేయాలని మీకు అందరికి తెలియజేస్తూ దాంతోపాటు ఒక అక్కడికే కాకుండా మనం వ్యక్తిగతంగా మన వార్డు వార్డు లో ఉన్న ముఖ్యమైన నాయకులందరినీ ముఖ్యమైన కార్యకర్తలందరినీ కూడా ఫేస్ టు ఫేస్ ఆయన కూర్చోబెట్టి ఆయన ముందు అందరినీ పరిచయం చేసి రేపు పొద్దున వీళ్ళందరూ గతంలో పడిన కష్టాలు ఇబ్బందులు ఇవన్నీ ఉన్నాయి పన్న ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ధైర్యంగా మేము కూడా సపోర్ట్ చేస్తాము నేను గెలిపించగలుగుతామనే మాట నేను మాట్లాడుతున్నాను అనే మాట మీ ముందరే ఆ మాట చెప్పించి ఆయనతో ద్వారా తెలిసి అంటే మనం ఎవరికి ఆయనతోనే మన ఓటు అనేది మాకు సాయం చేయండి అని చెప్పి మిమ్మల్ని అడిగించాలని కూడా నేను అంతా కూడా అనుకుంటున్నాను ఎందుకంటే ఆ రకంగా మనం గౌరవంగా ఆయన కూడా అడిగినప్పుడు మనం కూడా సాయం చేయడానికి ఒక అవకాశం అనేది మనకు ఏర్పడుతుంది కాబట్టి ర్యాలీ అయిపోయిన తర్వాత మనకు టౌన్ లో ఒక రోజు అదే రకంగా మూడు రోజుల మండలము అదే రకంగా మిగతా మండలాలన్నీ కూడా ప్రతి గ్రామ గ్రామాన ఆయనతో కల్పించి ఖచ్చితంగా మంచి వాతావరణాన్ని తయారు చేయాలని చెప్పి అనుకుంటున్నాం కాబట్టి మీ అందరి సహకారంతో దీన్ని సాధించుకోగలుగుతాం ఇన్నేండ్లు సాధించుకోవడం ముందుకు రాగలిగాం ఈ చివరిగా ఆ ఒక్క రోజును కూడా మనం సాధించుకోగలిగామంటే నెక్స్ట్ వచ్చి ఐదేళ్ళు బ్రహ్మాండంగా మనం కూడా మన ఇంట్లో కూర్చొని కాలర్లు ఎక్కడేసుకొని ధర్మార్లో తిరిగే పరిస్థితి మనకు అందరికీ వస్తున్న తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఇన్ని రోజులుగా ఇంతటి అభిమానాన్ని చూపించి నేను ముందుకు పోవాలంటే ఒక ధైర్యాన్ని మీరందరూ వాస్తవంగా ఒక ధైర్యాన్ని ఇచ్చిన ఏ రాజకీయం చేయాలన్నా ధైర్యం ఉండాలి మనిషి కుంగిపోయినప్పుడు రాజకీయం చేయాలంటే ఆలోచన సరిగ్గా ఉండదు అలాగే సరిగ్గా చేయాలి కానీ మీరు ఇచ్చిన ధైర్యం అనేది నన్ను నాలుగు రకాలుగా ఆలోచన చెప్పి చేసింది ఆలోచన చేయగలిగిన పది మంది దగ్గర మాట్లాడగలిగిన ఏదన్నా తాను